సాలూరా మండలంలోని హున్సా, మందర్నా, కాజాపూర్, సాలూరా తదితర మంజీర పరివాహక గ్రామాల నుండి ఇసుక మాఫియాదారులు అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా రాత్రి పగలు అనే తేడా లేకుండా యథేచ్ఛగా మంజీరా నది నుండి ఇసుకను బకాసురుల్లాగా తోడుకుంటూ ట్రాక్టర్లతో, టిప్పర్ల ద్వారా వేరే ప్రాంతాలకు తీసుకువెళ్లి ఇష్టం వచ్చిన ధరకు అమ్ముకుంటూ కోట్ల రూపాయలు గడిస్తున్నారు. ఈ విధంగా ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించిన స్థానిక ప్రజలపై దాడికి పాల్పడుతూ బెదిరింపులకు గురిచేస్తున్నారు. భూగర్భ జలాలు అడుగంటడమే కాకుండా ప్రకృతి వైపరీత్యాలకు కూడా తావిచ్చినట్లు అవుతుంది. ఇసుక పంట పొలాలపై పడడం వల్ల పంటలు కూడా దెబ్బతింటున్నాయని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ గ్రామాల ప్రజలు ఏ సమయంలోనైనా రోడ్డు మార్గాల గుండా ప్రయాణించాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. సామాన్య ప్రజలను బెదిరిస్తూ దాడులకు పాల్పడుతున్నారు అని రెవెన్యూ శాఖ అధికారులకు సమాచారం అందించగా, వారు సంఘటనా స్థలానికి వెళ్లి ప్రశ్నించగా రెవెన్యూ శాఖ వీఆర్ఏ పైన విచక్షణ రహితంగా దాడి చేసి చివరకు వీఆర్ఏ ఇసుక టిప్పర్ను అడ్డుకుని ఆపాలి అని ప్రయత్నించగా వారు అక్కడి నుండి వెళ్లిపోయారు. ఉన్నతాధికారులు స్పందించకపోవడం పట్ల ప్రజలు తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. ఈ అక్రమాలకు అడ్డుకట్ట వేసేవారు లేరా అని వేడుకుంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత మైనింగ్ శాఖ ఉన్నతాధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, సబ్ కలెక్టర్ వెంటనే స్పందించి అక్రమ ఇసుక మాఫియాదారులపై కఠిన చర్యలు తీసుకుని ప్రజలకు మరియు రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ అధికారులకు అందరికీ రక్షణ కల్పించే విధంగా అక్రమ ఇసుక రవాణాను అరికట్టి న్యాయం చేకూర్చాలి అని డిమాండ్ చేస్తున్నారు.
తాత, మీ పేరేంది?
మొగలయ్య.
మొగలయ్య. ఏం జరిగింది తాత?
ఏం జరిగింది, మా కొడుకు అద్దాన్ని అన్న అడ్డమైండు. నేను దూరం పక్కకున్నా.
అక్కడ డ్యూటీలో పెట్టిండ్రా మీకు?
సార్ చెప్తే పోయినాము. సార్ చెప్తే పోయినాం, పోయి అడ్డమైనాం. అడ్డమైతే పిల్లలు నేను దూరం ఉన్నా, వాడు కొట్టట్లి, నేనేం చేస్తాను ముసలోడు. కొట్టినారు.
కొట్టిండ్రా మీకు?
కొట్టినారు.
కొట్టి ఏమైంది, జరిగింది ఏంది?
అది జరిగింది, కొట్టిండు, నెట్టేసి కొనపోయిండు.
ఏం కొండ పోయిండ్రు?
టిప్పర్లు.
టిప్పర్లా? ఎంతమంది ఉండే?
వాళ్ళు ముగ్గురు నలుగురు ఉండి.
మీరెందరు ఉన్నారు?
మేము ఇద్దరేమే, మా అయ్య, నా కొడుకు, నేనే.
మీ ఇద్దరికి. ఎప్పుడు జరిగింది ఇది?
అది 4 అయిందేమో, నాకు టైం తెలియదు. 4 అయింది.
అంటే మీ కొడుకు ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
కొడుకు సార్ తోటి పోయిండు, ఎంఆర్ఓ సార్ తోటి.
సరే.